Welcome to Vision five T V. Renu Desai social మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. పెట్స్కి సంబంధించిన పోస్టులు ఎక్కువగా పెడుతూ ఉంటుంది. పెట్స్ కోసం ఫండ్ రైజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇన్స్టాగ్రామ్ ద్వారా రేణు దేశాయ్ ఎవరినైనా సంప్రదిస్తుంది. దాని ద్వారానే ఎవరినైనా సరే రేణు దేశాయ్ని సంప్రదించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు రేణు దేశాయ్ ఇన్స్టాగ్రామ్లో కాస్త బ్రేక్ ఇచ్చేస్తుంది. ఓ వారం పది రోజులు ఇన్స్టాగ్రామ్ వాడకుండా ఉంటుందంట. వెకేషన్స్ కోసం రేణు దేశాయ్ బయటకు వెళ్తుందంట. అందుకే ఇలా ఇన్స్టాకు బ్రేక్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. రేణు దేశాయ్ ఈ విషయాన్ని తన ఫాలోవర్స్కు, పెట్ టేక్ కేకర్లకు, పెట్ ఆర్గనైజర్స్ ప్రత్యేకంగా చెప్తుందంట. ఎవరినైనా అత్యవసరం అనిపిస్తే మాత్రం వాట్సాప్ ద్వారా సంప్రదించండి అని చెప్పుకొచ్చింది. ఇక రేణు దేశాయ్ వేసిన ఈ పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ముందుగానే ఇలా జాగ్రత్త చెప్పడం, అవసరం ఉండే వాట్సాప్లో పెట్స్ కోసం సంప్రదించండి అని చెప్పడం గ్రేట్ అని అంటున్నారు. త్వరలోనే మళ్ళీ కలుస్తానంటూ రేణు దేశాయ్ ఈ పోస్ట్ వేశారు. ఈ మధ్య రేణు దేశాయ్ ఎక్కువగా పెట్స్కి సంబంధించిన విషయాలు, వాటికి ఆసుపత్రి ఖర్చుల గురించి చెబుతూ తనకు వీలైనంత సహాయం చేసి మిగతా నెటిజన్ల నుంచి ఫండ్ రైజింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ అభిమానులు చేసిన కామెంట్లకు కాస్త హర్ట్ అయిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్కి తనకు ఉన్నంతగా పెట్స్ మీద ప్రేమ లేదని, ఇన్నాళ్లలో ఆయన జంతువుల కోసం ఏం చేశారని, కనీసం ఆయన ఇంట్లో కుక్క, పిల్లి వంటి పెట్స్ కూడా ఉండవని రేణు దేశాయ్ విమర్శించిన సంగతి తెలిసిందే.